Jubilee Hills తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ. సునీతకే పట్టం ఖాయమా? దివంగత నేత maganti gopinath ఆశయాలకు వారసురాలిగా సునీత. నియోజకవర్గంలో వెల్లువెత్తుతున్న సానుభూతి బీఆర్ఎస్కు ఇదే శ్రీరామ రక్ష. 3 సార్లు గెలిపించిన నేత సేవలకు ఆయన సతీమణికి అవకాశం ఇవ్వాలంటున్న ప్రజలు. కారు జోరు ముందు ప్రతిపక్షాలు బేజార్. jubilee hills లో తిరుగులేని ఆధిక్యం. అధికార కాంగ్రెస్ పాలనపై రిఫరెండంగా మారిన ఉప ఎన్నిక. గ్యారంటీల అమలులో వైఫల్యం కాంగ్రెస్కు రివర్స్ కొట్టనుందా? నిరుద్యోగుల, మహిళల ఆగ్రహం ఓట్ల రూపంలో కాంగ్రెస్కు షాక్ తప్పదా? brs చేసిన అభివృద్ధే సునీత గారికి రక్ష. షేక్పేట ఫ్లైఓవర్, బస్తీ దవాఖానాలే సాక్ష్యం. హామీల కాంగ్రెస్ కావాలా? అభివృద్ధి చేసిన brs కావాలా? jubilee hills నుంచే brs జైత్రయాత్ర. kcr పక్కా వ్యూహం. ktr, harish రావుల సుడిగాలి ప్రచారం. గులాబీ శ్రేణుల్లో నయా జోష్. కాంగ్రెస్ బీజేపీల మధ్య చీలనున్న ఓట్లు బీఆర్ఎస్కు లాభమేనా? సానుభూతి, అభివృద్ధి, ప్రభుత్వ వ్యతిరేకత సునీత గెలుపుకు తిరుగులేని అస్త్రాలు. jubilee hills కోటపై గులాబీ జెండా ఎగరడం ఖాయం. jubilee hills తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ. సునీతకే పట్టం ఖాయమా? దివంగత నేత maganti gopinath ఆశయాలకు వారసురాలిగా సునీత. నియోజకవర్గంలో వెల్లువెత్తుతున్న సానుభూతి బీఆర్ఎస్కు ఇదే శ్రీరామ రక్ష. 3 సార్లు గెలిపించిన నేత సేవలకు ఆయన సతీమణికి అవకాశం ఇవ్వాలంటున్న ప్రజలు. కారు జోరు ముందు ప్రతిపక్షాలు బేజార్. jubilee hills లో తిరుగులేని ఆధిక్యం. యావత్ తెలంగాణ దృష్టిని ఆకర్షిస్తున్న jubilee hills ఉప ఎన్నిక బరిలో రాజకీయం వేగంగా మారుతోంది. ఇది కేవలం ఒక నియోజకవర్గ ఉప ఎన్నిక మాత్రమే కాదు, అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష brs పార్టీలకు ఇది ఒక అగ్ని పరీక్షగా మారింది. అయితే క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు, రాజకీయ సమీకరణాలు మరియు బలమైన సెంటిమెంట్ అన్నీ కలిసి brs అభ్యర్థి శ్రీమతి maganti sunitha గోపీనాథ్ గెలుపుకు మార్గం సుగమం చేస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎమ్మెల్యే maganti gopinath అకాల మరణంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆయన స్థానంలో brs అధిష్టానం ఎంతో ఆలోచించి స్థానిక కార్యకర్తల మనోభావాలకు విలువనిస్తూ ఆయన సతీమణి సునీతను అభ్యర్థిగా ప్రకటించింది. ఈ ఒక్క నిర్ణయమే brs పార్టీని విజయానికి అత్యంత చేరువ చేసిందని చెప్పొచ్చు. శ్రీమతి సునీత గెలుపునకు దోహదపడే ప్రధాన అంశాలు గనుక చూస్తే, మొదటిది బలమైన సెంటిమెంట్, maganti gopinath వారసత్వం. jubilee hills నియోజకవర్గంలో maganti gopinath కేవలం ఒక ఎమ్మెల్యే కాదు, 3 సార్లు వరుసగా గెలిచిన ఆయన ప్రజలతో మమేకమై ప్రతి బస్తీలో, ప్రతి కాలనీలో వ్యక్తిగత సంబంధాలు కలిగిన నేతగా పేరు పొందారు. ఆయన చేసిన సేవలు, నియోజకవర్గ అభివృద్ధికి ఆయన పడిన తపన ప్రజల మనసుల్లో బలంగా నాటుకుపోయాయి. ఆయన మరణం సృష్టించిన సానుభూతి వేవ్ ఇప్పుడు సునీతకి అనుకూలంగా పనిచేస్తోంది. గోపీనాథ్ ఆశయాలను కొనసాగించడానికి ఆయన సతీమణికి ఒక్క అవకాశం ఇవ్వాలి అనే బలమైన భావన ప్రజల్లో కనిపిస్తోంది. సునీత కూడా కొత్తేమీ కాదు. తన భర్త రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి తెర వెనుక క్రియాశీలకంగా ఉంటూ నియోజకవర్గ సమస్యలపై పూర్తి అవగాహన కలిగి ఉన్నారు. అధికార కాంగ్రెస్ పాలనపై రిఫరెండంగా మారిన ఉప ఎన్నిక, గ్యారంటీల అమలులో వైఫల్యం కాంగ్రెస్కు రివర్స్ కొట్టనుందా? నిరుద్యోగుల, మహిళల ఆగ్రహం ఓట్ల రూపంలో కాంగ్రెస్కు షాక్ తప్పదా? brs చేసిన అభివృద్ధే సునీత గారికి రక్ష. షేక్పేట ఫ్లైఓవర్, బస్తీ దావఖానాలే సాక్ష్యం. హామీల కాంగ్రెస్ కావాలా, అభివృద్ధి చేసిన brs కావాలా? ఇక రెండోది అధికార కాంగ్రెస్పై ప్రజా వ్యతిరేకత. ఈ ఉప ఎన్నికను brs పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై రెఫరెండంగా భావిస్తోంది. అధికారంలోకి వచ్చి దాదాపు 2 ఏళ్లు కావస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీని నెరవేర్చడంలో విఫలమైందన్న విమర్శ బలంగా ఉంది. లక్షలాది మంది నిరుద్యోగులను మోసం చేశారని, హామీ ఇచ్చిన 2 లక్షల ఉద్యోగాల భర్తీ జరగలేదని brs నేతలు harish rao, ktr బలంగా ప్రచారం చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500, తులం బంగారం వంటి హామీలు ఏమయ్యాయని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మైనార్టీలను ఓటు బ్యాంకుగా వాడుకున్న కాంగ్రెస్ వారి సంక్షేమ పథకాలను నిలిపివేసిందని ktr చేస్తున్న విమర్శలు ఆ వర్గాల్లో ఆలోచన రేకెత్తిస్తున్నాయి. ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం brs అభ్యర్థి సునీతకు లాభం చేకూర్చనుంది. ఇక మూడోది brs అభివృద్ధి వర్సెస్ కాంగ్రెస్ హామీలు. brs హయాంలో హైదరాబాద్, ముఖ్యంగా jubilee hills పరిధిలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు గుర్తు చేయడంలో ఆ పార్టీ విజయవంతమైంది. షేక్పేట ఫ్లైఓవర్, బస్తీ దవాఖానాలు, ఉచిత మంచినీటి సరఫరా, పెరిగిన పెన్షన్ల వంటివి brs పాలనకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. అభివృద్ధి చేసిన brs కావాలా, హామీలిచ్చి మోసం చేసిన కాంగ్రెస్ కావాలా అనే నినాదాన్ని brs బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తోంది. ఈ ఉప ఎన్నికను brs అధినేత kcr, వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తమ జైత్రయాత్ర jubilee hills నుంచే ప్రారంభం కావాలని వారు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. kcr స్వయంగా వ్యూహ రచనలో పాల్గొనడం, ktr, harish rao వంటి అగ్రనేతలు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేయడం కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ప్రతిపక్షాలైన కాంగ్రెస్, బీజేపీలు తమ అభ్యర్థుల్ని నిలిపినప్పటికీ వారి మధ్య ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav కు మద్దతుగా ఎంఐఎం పోటీ చేయకపోవడం కొంత ప్రభావం చూపినా brs ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదు. maganti gopinath పై ఉన్న అచంచలమైన అభిమానం, సానుభూతి, సునీత మంచితనం మరియు కాంగ్రెస్ ప్రభుత్వంపై పెరుగుతున్న ప్రజా వ్యతిరేకత, ఈ మూడు అంశాలు కలిసి jubilee hills కోటపై కారు జెండాను మరోసారి ఎగరేయడం ఖాయంగా కనిపిస్తోంది. jubilee hills నుంచే brs జైత్రయాత్ర, kcr పక్కా వ్యూహం. ktr, harish రావుల సుడిగాలి ప్రచారం, గులాబీ శ్రేణుల్లో నయా జోష్. congress బీజేపీల మధ్య చీలనున్న ఓట్లు బీఆర్ఎస్ కు లాభమేనా? సానుభూతి, అభివృద్ధి, ప్రభుత్వ వ్యతిరేకత సునీత గెలుపుకు తిరుగులేని అస్త్రాలు. jubilee hills కోటపై గులాబీ జెండా ఎగరడం ఖాయం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.